నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఇవాళ కాంగ్రెస్ పార్టీ వీడినటువంటి వాళ్ళందరూ కూడా గర్ వాపసు నినాదం ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ తెరలేపిందో ఆ నినాదంతో చాలామంది పార్టీలోకి వస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. సో ఇక ఇవాళ అదే సందర్భంగా రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితులుగా, మరోవైపు కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసి మునుగోడులో అంతా తానే నడిపించినటువంటి చలమల్ల కృష్ణారెడ్డి మరొకసారి కాంగ్రెస్ పార్టీలోకి రాబోతున్నారనే వార్తలు పెద్ద ఎత్తున ఇవాళ వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా దామెర క్యాంప్ ఆఫీస్లో ఆయన అనుచరులతో కూడా చర్చలు జరిపి సమాలోచనలు జరిపినట్టుగా తెలుస్తుంది. వాళ్ళ అనుచరులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి తిరిగి రావాలని ఒత్తిడి చలమల్ల కృష్ణారెడ్డి వైపు కూడా ఇవాళ చేస్తున్నట్టు తెలుస్తుంది. దీంతో ఇవాళ చలమల్ల కృష్ణారెడ్డికి వేరే ఆప్షన్ లేక, మరోవైపు బీజేపీలో కొనసాగలేక ఆయన కాంగ్రెస్ గూటికి రావాలని కూడా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. దీంతో త్వరలోనే చలమల్ల కృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీ గూటికి చేరబోతున్నారు అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే మునుగోడు ఉప ఎన్నికలప్పుడు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి అన్ని తానే నడిపించాడు చలమల్ల కృష్ణారెడ్డి. అయితే ఇప్పుడు ప్రధానంగా ఏమైందంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రాజీనామా చేసి ఉప ఎన్నికలు తీసుకొచ్చిన తర్వాత బీజేపీలోకి వెళ్ళి ఏదైతే కాంగ్రెస్ పార్టీ నష్టాన్ని, కాంగ్రెస్ పార్టీ భూస్థాపితాన్ని కోరినటువంటి వ్యక్తి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వచ్చి మరొకసారి ఎమ్మెల్యేగా రేవంత్ రెడ్డి అత్యంత సన్నిహితగా కోమటిరెడ్డి కుటుంబం ఇవాళ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఒకప్పుడు కత్తులు దూసుకున్నారు, ఒకప్పుడు సారీలు చెప్పుకున్నారు రెండు ఇద్దరు కుటుంబాలు. అప్పుడు చలమల్ల కృష్ణారెడ్డి అండగా ఉండి అన్ని తానే ఖర్చు పెట్టుకొని ఇవాళ పెద్ద ఎత్తున బహిరంగ సభల నుంచి మొదలుకుంటే అప్పట్లో ఉప ఎన్నికల అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రవంతికి కూడా కొంత అన్ని తానే ఆర్థికంగా కానీ అంగబలం కానీ అన్నీ కూడా తానే నడిపించినటువంటి వ్యక్తి చలమల్ల కృష్ణారెడ్డి. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో కూడా టికెట్ తనదే అని హామీ ఎప్పుడైతే ఇచ్చారో అప్పటి నుంచి పెద్ద ఎత్తున పాదయాత్ర చేసి కూడా కాంగ్రెస్ పార్టీని మునుగోడులో కొంత బీజేపీ కానీ లేకుంటే బీఆర్ఎస్ పార్టీ కానీ ఉవ్వెత్తున ఎగిసినటువంటి సందర్భంలో కూడా కొంత కాంగ్రెస్ పార్టీకి బతికి బట్టకట్టడానికి మునుగోడులో ఖచ్చితంగా చలమల్ల కృష్ణారెడ్డితోటే సాధ్యమైందని చెప్పాలి. అట్లాంటి సందర్భాల్లో మరి చలమల్ల కృష్ణారెడ్డి ఇవాళ కానివాడు అయిపోయాడు అనే చర్చ ప్రధానంగా ఇవాళ మునుగోడులో కానీ నల్గొండ ప్రజలందరూ మాట్లాడుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే కష్టకాలంలో ఆపదలో కాంగ్రెస్ పార్టీని భుజాల మీదకి ఎత్తుకున్నటువంటి చలమల్ల కృష్ణారెడ్డి ఇక విధి లేక గత్యంతరం లేక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆ అధిష్టానంతో లాబింగ్ చేసుకుని టికెట్ తెచ్చుకున్నటువంటి సందర్భంగా ఇక ఆప్షన్ లేక ఆయన బీజేపీలోకి వెళ్ళి పోటీ చేసినటువంటి సందర్భం. ఇవాళ అధికారంలోకి రాగానే అందరూ కూడా వస్తున్నటువంటి సందర్భంగా ఖచ్చితంగా చలమల్ల కృష్ణారెడ్డిని కూడా కాంగ్రెస్ పార్టీలోకి రావాలనేది ఇవాళ అనుచరులందరూ కోరుతున్నారు, అక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా కోరుతున్నారు. అయితే ఈ సందర్భంగా కోమటిరెడ్డి కుటుంబానికి మరో చలమల్ల కృష్ణారెడ్డికి కూడా కొంత మంచి సాన్నిహిత్యం ఉంటుంది, రేవంత్ రెడ్డితో కూడా మంచి సాన్నిహిత్యం ఉంటుంది. మరోవైపు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి పార్టీకి పదవికి కూడా రాజీనామా చేసి బీజేపీలో చేరినటువంటి నేపథ్యంలో ఉప ఎన్నికలు అనివార్యమైనటువంటి సందర్భంగా ఆ ఉప ఎన్నికల్లో రాజగోపాల్ రెడ్డి బీజేపీ నుంచి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థిత్వం అనేటువంటి చలమల్ల కృష్ణారెడ్డి కూడా అప్పట్లో కూడా ఆయన టికెట్ ఆశించారు. అయితే అప్పుడు కూడా ఆయనకు దక్కలేదు. కానీ పార్టీ నాయకత్వం పాల్వాయి శ్రవంతికి రంగంలో దింపింది. అయినప్పటికీ కూడా అక్కడ పాల్వాయి శ్రవంతికి మరొకసారి చలమల్ల కృష్ణారెడ్డి కూడా అసెంబ్లీ ఎన్నికల తరుణంలో టికెట్ కోసం కొంత పెద్ద ఎత్తున పచ్చిగడ్డేస్తే బగ్గుమనే సందర్భం, వర్గపోరు బగ్గుమని. ఇట్లాంటి సందర్భాల్లో ఈయన టికెట్ కోసం బీజేపీకి, పాల్వాయి శ్రవంతి బీఆర్ఎస్లకి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తిరిగి కాంగ్రెస్లోకి వచ్చినాక జరిగినటువంటి పరిణామాలు. సో ఇక ఈ సందర్భంగా అక్కడ ఉప ఎన్నికల్లో పాల్వాయి స్రవంతి ఘోరమైనటువంటి ఓటమి చెందింది. అయినప్పటికీ కూడా ఎక్కడ కూడా పట్టు వదలకుండా చలమల్ల కృష్ణారెడ్డి పెద్ద ఎత్తున చైతన్య యాత్ర పేరుతో ప్రజల్లోకి వెళ్తూ ప్రతినిత్యం కాంగ్రెస్ పార్టీ ప్రజల అభ్యున్నతి కోసం, పేదల కోసం ఏం చేస్తుంది అని కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క మేనిఫెస్టోని, మరోవైపు ఆయన సొంత మేనిఫెస్టోని చలమల్ల కృష్ణారెడ్డి ఆయన సొంత ఊరు నుంచి మొదలుకుంటే మొత్తం మునుగోడు నియోజకవర్గంలో ప్రతి గ్రామం గ్రామం కూడా తిరిగి ఆయన ప్రచారం చేసినటువంటి సందర్భం. సో దీంతో చలమల్ల కృష్ణారెడ్డి ఎప్పుడైతే రాజగోపాల్ రెడ్డి మరొకసారి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాడో కొంత కాంగ్రెస్ పార్టీ మీద కోపంతో బీజేపీలోకి వెళ్లారు. మునుగోడు బీజేపీ అభ్యర్థిగా చలమలను ఖరారు చేసింది, పోటీలో నిలిపాడు. ఎన్నికల సమయంలో బీజేపీ కార్యకర్తలు క్యాడర్ కూడా అందుబాటులో లేకుండా రెండు రోజులకు ముందుగానే కృష్ణారెడ్డి ఎక్కడికి వెళ్ళిపోయారని కూడా కార్యకర్తలు తీవ్ర అసంతృప్తికి కూడా గురయ్యారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కృష్ణారెడ్డి కూడా బీజేపీ కార్యక్రమాలు కొంత దూరంగానే ఉంటూ వస్తున్నారు. మరోవైపు బీజేపీ పార్టీ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు కూడా ఇప్పటి వరకు దూరంగా ఉంటున్నటువంటి చలమల్ల కృష్ణారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు కూడా కొంత ప్రణాళికలు సిద్ధం చేసుకున్నట్లుగా సమాచారం అందుతోంది. అయితే రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరడంతోనే కొంత భవిష్యత్తు బాగుంటుందనే ఆలోచనలు తమ అనుచరులు చేస్తున్నట్టుగా ఆయనకు కూడా కొంత ఒత్తిడి తీసుకొస్తున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగానే ఇప్పటికే మంగళవారం యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండల పరిధిలో దామేర్లో ఉన్నటువంటి క్యాంపు కార్యాలయంలో తన అనుచరులతో ఆయన భేటీ అయ్యారు. ఆ సమావేశంలో కాంగ్రెస్ పార్టీలో చేరిక పైన అనుచరులు తీవ్రమైనటువంటి ఒత్తిడి చేసినట్టు కూడా విశ్వసనీయ సమాచారం మనకు అందుతోంది. మరోవైపు పీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డితో కూడా చలమల్ల కృష్ణారెడ్డికి అత్యంత సాన్నిహితం ఉండటంతో కాంగ్రెస్ పార్టీలో చేరిక లాంఛనం అనే అభిప్రాయం కూడా పెద్ద ఎత్తున వ్యక్తమవుతుంది. సో ఇక ఆయన అనుచరులు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరితేనే బాగుంటుందన్న అభిప్రాయాలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తుంది. దీంతో ఇక కాంగ్రెస్ పార్టీలో చేరిక పైన ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదనేది మాత్రం చలమల్ల కృష్ణారెడ్డి వాదనగా వినిపిస్తుంది. అయితే గత రెండు నెలలుగా నా అనుచరులతో కలవలేకపోయినందుకు మంగళవారం కొంత సమావేశం ఏర్పాటు చేసుకున్నాను అనేది కూడా ఆయన కొంత వాళ్ళతో సమాలోచనలు జరపడానికి అనేది కూడా కొంత ప్రచారం జరుగుతుంది. కానీ నేను ఇంకా అట్లాంటిది ఏమీ లేదు, నా రాజకీయ భవిష్యత్తు కోసం ఇంకా నిర్ణయం ఎటువంటి నిర్ణయం తీసుకోలేదని కూడా ఆయన చెప్తున్నప్పటికీ కూడా కొంత ప్రజలకు సేవ చేయడానికి పార్టీలో చేరిక అవసరం లేదని నేను అనుకుంటున్నాను. కానీ ఇంకా ఏ పార్టీలో చేరేదానిపైన ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని మాత్రం చలమల్ల కృష్ణారెడ్డి చెప్తున్నారు. మొత్తం మీద ఆయన కొంత కాంగ్రెస్లోకి రావడానికి కొంత ఒత్తిడి చేస్తున్నారు అనుచరులందరూ. మరి చలమల్ల కృష్ణారెడ్డి నిర్ణయం తీసుకొని రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఖచ్చితంగా కూడా చలమల కాంగ్రెస్లోకి వచ్చి మరొకసారి మునుగోడు ప్రజల కోసం మునుగోడు ప్రజల కోసం ఆయన సేవ చేసే పరిస్థితి ఉంటుందని కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా కోరుకుంటున్నారు. మరి వచ్చిన తర్వాత కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, చలమల్ల కృష్ణారెడ్డి ఇద్దరి మధ్య ఎటువంటి సాన్నిహిత్యం ఉంటుంది? మరి కోమటిరెడ్డి కూడా చలమల్ల కృష్ణారెడ్డి రాకను అంగీకరిస్తాడా లేదా అనేది కూడా ఇవన్నీ కూడా కొంత మిలియన్ డాలర్ల క్వశ్చన్గానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. For more videos please watch hashtag.